లో కొరవి మండల కేంద్రంలో సిపిఐ మూడవ జిల్లా మహాసభలు జరుపుతా ఉన్నాం. ఈ మహాసభల సందర్భంగా ఇక్కడ ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేశాం. ఈ ఆహ్వాన సంఘానికి గౌరవ అధ్యక్షులుగా గోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు విప్ గారు గౌరవ అధ్యక్షులుగా ఉంటారు. అధ్యక్షులుగా విజయసారథి నేను, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షులుగా కామ్రేడ్ నల్లు సుధాకర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులుగా తమ్మెర విశ్వేశ్వరరావు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కామ్రేడ్ అజయ్ సారథి గారు, ఉప ప్రధాన కార్యదర్శిగా కామ్రేడ్ కట్టబోయిన శ్రీనివాస్ గారు, కోశాధికారిగా కామ్రేడ్ కరణం రాజన్న గారు ఉంటారు. వీరితో పాటు జిల్లా సమితి సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల బాధ్యులు వీరందరూ కూడా ఈ మహాసభల జయప్రదం కోసం వీరితో ఆహ్వాన సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి సంవత్సరాల కాలం దాటిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇళ్లలో కూడా అస్పష్టత ఉన్నది. దాన్ని తక్షణమే సరిచేయాలి. అదేవిధంగా ఈ జిల్లా మొత్తం జిల్లా వ్యాప్తంగా వేలాది మందికి, ముఖ్యంగా మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో, డివిజన్ కేంద్రంలో కానీ, ఈ కొన్ని మండల కేంద్రాల్లో కానీ ప్రభుత్వంలో వేసి పేదలు వేసుకున్న గుడిసెలకు పట్టాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళకి అర్హత ఉన్నా కూడా వారికి ఇల్లు రావడం లేదు. కాబట్టి వారందరూ కూడా ప్రభుత్వం ఖర్చు లేకుండా ఇచ్చేటువంటి ప్రధానమైనటువంటిది ఇంటి పట్టా, ఆ పట్టాను తక్షణం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం కావడం వల్ల ఇవాళ అధికారులు ఇవాళ వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇవాళ పరిపాలన చేస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాల్లో సమస్యలు పరిష్కారం కావడం లేదు. కాబట్టి స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధులు లేకపోవడం వల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ ఎన్నికలన్నీ తక్షణమే జరపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కొరవిని అభివృద్ధి చేయాలని, పర్యాటక కేంద్రంగా చేయాలని అనేక అంశాలు కూడా ఉన్నాయి. ఈ అన్ని అంశాలు కూడా మహాసభలో చర్చించి మహాసభలో మూడేళ్ల కాలం రూట్ మ్యాప్ ఏర్పాటు చేసుకొని ఈ సమస్యలపైన ఆందోళన చేస్తూ పార్టీని బలోపేతం చేస్తూ వంద సంవత్సరాల సందర్భంగా నూతనంగా మరి ఈ పార్టీని నూతన ఉత్తేజంతో ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం వందేళ్ల ఈ ఎర్రజెండా సిపిఐ పార్టీ.